Hi friends, welcome to my channel Sakhi Samayam. ఈరోజు వీడియోలో కొత్త రెసిపీ అయితే మీతో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రెసిపీ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర వేసి తాలింపు వేసేసాను. మనం వేసిన పోపు అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుందామండి. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతాయి. తర్వాత దీనిలోకి టమాటాలన్నీ యాడ్ చేసుకుందాం. నేను 6-7 టమాటాల వరకు తీసుకున్నాను ఈ రెసిపీకి. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాం కదా, దీనిలో మనం సరిపడినంత ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఈవెన్గా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి బాగా మగ్గించుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయినాయి కదా, ఒకసారి కలిపేద్దాం. ఇలా ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత టమాటా అంతా సాఫ్ట్ అయిపోతుంది, ఇంకా బాగా వేగిపోతుందండి. ఇంకా దీనిలోకి మనము మసాలాని యాడ్ చేసుకుందాం. నేను దీనిలో కొంచెం కారం అయితే వేసాను. కారం కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇప్పుడు వేసాను కదా, మీరు కావాలంటే ఆనియన్ వేగిన తర్వాత కూడా వేయచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. ఈ మెథడ్లో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కారం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత నేను ధనియాల పొడి ఇంకా గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. కర్రీలో మనము అసలు వాటర్ పోయమండి. స్టవ్ అనేది కొంచెం సిమ్ చేసుకొని కర్రీని వేయించుకోండి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తుంది. మనం వేసిన మసాలాలన్నీ బాగా వేగిపోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి ఎగ్స్ అనేవి యాడ్ చేసుకుందాం. నేను ఎగ్స్ ఇలా బ్రేక్ చేసి వేస్తున్నాను. మీరు కావాలంటే ఎగ్స్ ఉడకబెట్టుకొని కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, తెలియని వాళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను 3 ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ని కదపకుండా ఒకసారి మూత పెట్టేయండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్స్ అనేవి హాఫ్ వరకు బాయిల్ అయిన తర్వాత ఇలా మనం గరిటెతో లైట్ లైట్గా ఇలా కలిపేస్తూ ఉండండి. చక్కగా ఎగ్ అనేది మన కర్రీలో మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేయండి. ఎగ్ అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. చూడండి, మొత్తం ఉడికిపోయింది. చాలా సింపుల్గా అయితే ఈ కర్రీని చేసుకోవచ్చండి. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చూస్తున్నారా, వీడియోలో ఎగ్ అనేది చాలా బాగా కలిసిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ఇంతేనండి, రెసిపీ అయితే అయిపోయింది. ఎలా ఉంది ఈ వీడియో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏదైనా వీడియో కావాలంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి.